హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. అస్సలు నూనె వేయకుండా నిమ్మకాయ పచ్చడి 3 నెలల పాటు నిల్వ ఉండేలాగా ఎలా ఉంచుకోవాలో నేను చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీకు కావాల్సిన అన్ని నిమ్మకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటేనే కొంచెం ముక్కకి ఉప్పు కారం తొందరగా పడుతుంది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సపరేట్ చేసుకోవాలి. వీటిలో ఉన్న రసం కూడా సపరేట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సీడ్స్ అందులో ఉన్న రసము నిమ్మ తొక్కులు సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ అయిన తర్వాత నిమ్మరసం ఉంటుంది కదా, అందులో ముక్కలకి సరిపోయేంత కారం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంతని నేను క్వాంటిటీ చెప్పట్లేదు, పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు, ఏం చేయాలంటే ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న 7-8 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మూడింటిని నిమ్మరసంలో బాగా మిక్స్ చేసుకోవాలండి. వెల్లుల్లిని కొంచెం చిదుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే అది కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ ముక్కల్ని కూడా అంతా కలిసేటట్టు ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే ఈ పచ్చడి జ్వరం వచ్చినప్పుడు కానీ లేదంటే నోరు బాగాలేనప్పుడు కానీ తినొచ్చు, చాలా మంచిది. మనం ఆయిల్ కూడా ఏం యూస్ చేయట్లేదు. ఇది ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. బయట అయితే మీకు ఒక 15 రోజుల వరకు నిలువ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఇలా ముక్కలకంతా బాగా పట్టించాలి. అయ్యో బాబోయ్, ఇది నేను యాక్చువల్లీ మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఇంకా మమ్మీకి కూడా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక బాక్స్లో వేసి దీన్ని ఒక 3 డేస్ అలా వదిలేసేయండి. ఎందుకంటే ఉప్పు కారం బాగా పడుతుంది. పట్టిన తర్వాత అక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకుని ఏదైతే తక్కువైందో తర్వాత నుంచి మనం తినొచ్చండి. చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.